చూడండి, ఈ డిజైన్ అనేది ప్యాచ్ వర్క్ అనమాట. ఈ ప్యాచ్ వర్క్ అనేది ఏంటంటే కట్ చేసుకుని అది బ్లౌజ్కి అక్కడక్కడ అంటించుకోవాలి. ఎలా అనేది పూర్తిగా ఎలా కుట్టాలనేది మీకు చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్, చూడండి వీడియో. చూడండి, ఇది సేమ్ అనేది మీరు ఈజీగా వేసుకోవచ్చు వర్క్ అనేది. జస్ట్ అనేది మీరు ఇలా ఒక అవుట్లైన్ అనేది ముందుగా అన్నిటికీ కుట్టేయండి. ఒక అవుట్లైన్ అనేది కంపల్సరీగా మీరు జస్ట్ అనేది ఇలా ఒక అవుట్లైన్ అనేది మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అసలైన వర్క్ అనేది చేద్దాం ఈ అవుట్లైన్ అవ్వగానే. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి ఏంటంటే ఆ ఫోటోలో ఉన్నట్టుగా కరెక్ట్గా మీరు ఇలా ఒకటి ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇటు రెండు ఇటు రెండు చూసారా, ఇటు రెండు ఇవతల వైపు రెండు, ఇటు రెండు స్టిచెస్, మళ్ళీ ఇవతల వైపు రెండు స్టిచెస్, ఇటు రెండు ఇటు రెండు. కొంచెం హైట్ అనేది వస్తుంది ఇక్కడ లోడింగ్ అనేది. అక్కడ ఏంటి నార్మల్ లోడింగ్ అనేది వేస్తారు, ఈ అవుట్లైన్ వేస్తే కొంచెం హైట్ అనేది వస్తుంది. ఆ హైట్ కోసం నేను ఈ అవుట్లైన్ అనేది వేయడం జరిగిందనమాట. అలా అనేది మీరు ఇటు రెండు ఇటు రెండు ఇలా రెండు రెండు స్టిచెస్ అనేవి వేసుకుంటే ఈ లోడింగ్ కూడా ఎక్సలెంట్ అయిపోతుంది, మీకు ఫినిషింగ్ అనేది కూడా బాగా వస్తుంది, వర్క్ కూడా చాలా ఈజీగా మీరు ఈజీ మెథడ్లో అయిపోతుంది. చూసారా, ఇటు రెండు కుట్లు వేయడం, మళ్ళీ కింద పక్క రెండు కుట్లు, మళ్ళీ ఇటు రెండు కుట్లు, మళ్ళీ ఇటు రెండు కుట్లు, అలా రెండు రెండు కుట్లు అనేవి వేసుకుంటూ సిల్క్ థ్రెడ్తో మీరు ఇదంతా లోడింగ్ అనేది ఫిల్ చేశారనుకోండి, ఆ తర్వాత ఏం వర్క్ వచ్చిందో చెప్తాను చూడండి. చూడండి, ఇలా అనేది లోడింగ్ వచ్చినప్పుడు దీన్ని కూడా కిందకి రెండిట్లో కలిపేసి ఇటు రెండు అటు రెండు అనేది నీట్గా వేసుకుంటే మీకు కరెక్ట్గా మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది. కింద పక్క అనేది వెళ్ళిపోవాలి. కింద పక్క అంటే ఇది ఫోటోలో చూశారు కదా, సేమ్ అనేది కింద పక్క అనేది ఇలా లోడింగ్ అనేది వెళ్ళిపోయి ఉంది. అలాగే సేమ్ అనేది మీరు చేసుకుంటూ వచ్చేస్తే ఇలా లోడింగ్ అనేది ఇలా చేసేసి నీట్గా ఇక్కడ అనేది మీకు వచ్చేటప్పటికి ఇక్కడ ఫినిషింగ్ రావాలి కాబట్టి ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసి మళ్ళీ ఏం చేయండి, ఇక్కడికి చూసారా ఇవన్నీ కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత మళ్ళీ పైనుంచి మొదలు పెట్టండి. ఏదైనా ఏ లోడింగ్ అయినా మీరు పైనుంచి మొదలుపెట్టి ఇలా ఇలా రండి, ఈ క్రాస్ క్రాస్గా ఇలా అనేది పైనుంచి మొదలు పెట్టాలి ఏ వర్క్ అయినా. అలా అనేది చేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఆ ఫినిషింగే అనమాట ఈ వర్క్కి మెయిన్ అనేది, ప్రాణం అనేది. అది ఆ విషయం అనేది మీరు గమనించాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఆ ఫినిషింగ్ని మెయింటైన్ చేసుకోవాలనుకుంటే మీరు పైనుంచి రండి ఇలా లోడింగ్ అనేది. ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటంటే పైనుంచి వచ్చేసిన తర్వాత ఇలా అనేది ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ అనేది కలిపేయాలి. ఇక్కడ కలిపేసి ముడి అనేది వేసేయాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకటి అనేది పైనుంచి కింద దాకా నార్మల్గా వెళ్ళిపోవాలి ఇక్కడికి. ఇక్కడ అనేది సగం ఉంది చూసారా, ఆ సగాన్ని అక్కడ తీసుకెళ్ళిపోయి ఇక్కడ అనేది చూడండి, ఇక్కడికి అనేది కరెక్ట్గా ఆ లోడింగ్ అనేది నింపేసి ఇక్కడ ఎండ్ చేసేయడమే, ఇక్కడ ముడి వేసేయడమే. ఇదే ట్రిక్ అనమాట మీరు యూజ్ చేయాల్సింది. ఒకటి పూర్తిగా వెళ్ళిపోవాలి, ఒకటి వెళ్ళి ఇక్కడికి పైనుంచి వచ్చి ఇక్కడ అటాచ్ చేసేయాలి అంతే.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది.
ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి. ఇక్కడ సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. పెట్టి ఇక్కడ నుంచి ఇటు రెండు ఇటు రెండు వేసుకుంటూ ఇలా అనేది ముందు ఈ లోడింగ్ అంతా ఏంటంటే మీరు ఒక పక్క నుంచి ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది అన్నమాట లెక్క అనేది. ఆ లెక్క అనేది మీకు తెలియాలని చెప్పి మరొకసారి అనేది చూపిస్తున్నాను. పైనుంచి కిందకి వెళ్ళాలి, అంటే సెంటర్ నుంచి, సెంటర్ అనేది అటు హాఫ్ ఇటు హాఫ్ అనేది లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పి ఉద్దేశం అన్నమాట. అర్థమైంది కదా మీకు? ఇలా అనేది ప్రతీది కూడా సగం సగం నుంచి ఒక పక్కకి లోడింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. విషయం ఏంటంటే ఇక్కడ మీకు వేరే కలర్ అనేది తీసుకోండి, లేకపోతే సేమ్ కలర్ అనేది దాంట్లో ఉంది ఆ ఫోటోలో. కాకపోతే ఇక్కడ మేము వేరే కలర్ అనేది తీసుకున్నాం అవుట్లైన్ కోసం. దీని మీద కొంచెం ఆనిచ్చి, దాని మీద ఆనిచ్చి వెళ్ళేటట్లుగా ఉండేటట్లుగా కరెక్ట్గా మీరు ఇలా అవుట్లైన్ అనేది వేసుకోండి. దగ్గర దగ్గరికి వేసుకోండి, చాలా దగ్గరికి వేయాలి కుట్టు అనేది. అదే అన్నమాట ఆపిద్ది అనమాట దీన్ని కట్ వర్క్ చేసినప్పుడు. ఖచ్చితంగా మీరు గమనించండి. దాని మీద ఎక్కిచ్చి వేసినా మంచిదే, కొంచెం ఎక్కిచ్చేటట్లుగా అలా అనేది ఈ షేపులు కూడా నీట్గా తీసుకోండి. తీసుకుంటే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా దగ్గర దగ్గర రావాలి స్టిచ్చెస్ అనేవి. అది ఆనుకుంటూ దాని మీద వెళ్ళిపోవాలన్నమాట. ఇదే దీనికి మెయిన్ ట్రిక్ అన్నమాట. అర్థమైంది కదా మీకు? ఖచ్చితంగా నేను ఒక కలర్ అనేది బయట వేరే కలర్ వేసాను, కానీ ఆ ఫోటోలో మాత్రం సేమ్ కలర్స్ ఉన్నాయి. సేమ్ కలర్స్, సెల్ఫ్ కలర్ ఉంది. సెల్ఫ్ కలర్ అంటే ఏంటి? సేమ్ కలర్ అనేది దాంట్లో ఉందన్నమాట. దీంట్లో ఏంటంటే నేను వేరే కలర్ అనేది అవుట్లైన్ యూస్ చేస్తున్నాను. దగ్గర దగ్గరగా దాని మీద కొంచెం ఎక్కేటట్లుగా లైట్గా మీరు అది చూసుకుంటూ నీట్గా ఇది కట్ చేసినప్పుడు చాలా చాలా అట్రాక్టివ్గా పట్టుకుని ఉండిద్ది కాబట్టి దాని మీద కొంచెం ఎక్కేటట్లుగా వేయాలి. లైట్గా కొంచెం ఎక్కినా ఎక్కకపోయినా పర్లేదు, కానీ దాన్ని ఆనుకుంటూ రావాల్సింది కంపల్సరీగా. ఒక కుట్టు కొంచెం పైకి ఎక్కినా మీకు చాలా చాలా బెస్ట్గా ఆ కట్ వర్క్ ఆగుతుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి, లోపల పక్క కూడా అవుట్లైన్ అనేది ఉంది. ఈ సెల్ఫ్ వేసేస్తున్నా, అంటే సేమ్ కలరే వేసేస్తున్నాను అనమాట. మీరు దాంట్లో సెల్ఫ్ లేదు, దేంట్లో సెల్ఫ్ అనేది దాంట్లో పూర్తిగా ఉంది, కానీ నేను బయట వేరే కలర్ వేసాను. ఇది కూడా సెల్ఫ్ అనేది వేసేస్తున్నాను. లోపల కూడా అవుట్లైన్ అనేది ఉంది ఆ డిజైన్లో. చూడండి చూడండి ఇప్పుడు అవుట్లైన్ ఎంత అయిపోయింది లోపల పక్క. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పూసలు అనేవి చూడండి స్ట్రైట్గా చూడండి, ముందు అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టండి. మీరు డైరెక్ట్గా కాటన్ దారం అనమాట ఇది. ఈ కాటన్ దారంతో మీరు ముందు అనేది స్ట్రైట్గా రావాలి. అర్థమైంది కదా? మధ్యలో నుంచి స్ట్రైట్గా కరెక్ట్గా
ఇక్కడ ముడి వేసేయండి. ముడి వేయకపోయినా పర్లేదు, కానీ ఇలా అనేది ఇలా ముడి వేసుకోవచ్చు కింద, కాకపోతే ఇలా కంటిన్యూ కూడా చేసేయవచ్చు. ఇలా ఈ కంటిన్యూ కూడా మీరు ఇలా చేసుకోండి. మళ్ళీ ఇలా కాటన్ దారం అనేది కిందకి తీసుకోండి. తీసుకుని మళ్ళీ 1 2 ఎంత వస్తే అంతే. జస్ట్ ఇప్పుడు దాకా ఈ మూడే వచ్చాయనుకోండి, జస్ట్ అనేది ఈ మూడు వచ్చిన తర్వాత ముడి వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ ఇటు నుంచి మొదలు పెట్టండి, ఇటు నుంచి మొదలు పెట్టండి. అంటే మీ సెంటర్ నుంచి మొదలు పెడితే ఏమైందంటే లెక్క అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా అనేది 1 by 1 అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే ఆ గ్యాప్ అనేది ఖచ్చితంగా మీకు కవర్ అయిపోవాలి. ఆ గ్యాప్ అనేది కవర్ అయిపోవాలి. లోపలికి వెళ్ళిపోండి. ఇలా ఇలా వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. చూసారు కదా, ఇలా అనేది ఫిల్ అనేది చేసుకోండి. ఇలా మళ్ళీ ఇటు నుంచి మొదలు పెట్టండి. ఎట్టయినా ఎలా అయినా పైనుంచి వచ్చినా కింద నుంచి వచ్చినా మధ్యలో లైన్ అనేది స్ట్రైట్గా ముందు వేసుకున్న తర్వాతే అటు ఇటు నింపుకుంటూ రండి. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ అనేది ఇలా రెండు రెండుకు కానీ ఒక్కొక్కటికి కానీ ఈ స్టిచ్ అనేది వేసిన తర్వాత ఆ జస్ట్ అనేవి ఆ పక్క ఈ పక్క కొన్ని కొన్ని గ్యాప్స్ అనేవి వస్తాయి. అవి కామన్ అన్నమాట, అదే అలాగే ఉంటాయి అన్నమాట. ఫోటోలో చూడండి, ఈ సేమ్ అనేది ఇక్కడ అనేది ఇలా వేసేసి ముడి అనేది వేసేయండి. ఒక పక్కంతా అయిపోయింది కదా, ఇవి ఈ పక్కంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటి, ఈ పక్క అనేది అవ్వాలి. ఎలా అనేది చూపిస్తా చూడండి. ఇలా అనేది 2 అనేది ఇలా వేసుకుని ఇలా 2 4 అయిపోయింది. ఇక్కడ 3 కానీ 2 కానీ ఇక్కడ పూసలు అనేవి కంప్లీట్గా వేసేయండి. ఇలా అనేది కవర్ చేసుకోవడమే. ఇవంతా ఏంటంటే ముడి అనేది వేసేయడమే. ఇలా కవర్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇక ఇదంతా సెంటర్ నుంచి మొదలు పెట్టడం, అటు ఇటు అనేది ఎంత వచ్చాయో అన్ని పూసలు అనేవి వేసుకోవడం అనేది నీట్గా మెయిన్ అన్నమాట. ఇలా అనేది వేసుకుని చివర్లో ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మరొకసారి అనేది ఇలా ఇలా మీరు చైన్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత ఇలా పైకి వెళ్ళి ముడి వేయకుండా ఇలా అనేది ఇలా రెండు రెండు ఇటు కూడా ఇలా రెండు అనేది వేసుకుని ఇలా అనేది మళ్ళీ పైకి వెళ్ళిపోవడమే. జస్ట్ ఈ వర్క్ అంతా ఇంతే my dear friends. ఎందుకంటే ఈ కాటన్ దారం అనేది కనిపించదు మీరు పైకి వెళ్ళింది. అలా అనేది ఇక్కడ ఇలా కవర్ చేసుకుంటూ ఇలా వేసేసి ఇక్కడ అనేది 2 కానీ 1 కానీ ఇలా ఒక స్టిచ్ అనేది వేస్తే మీకు కరెక్ట్గా అది కవర్ అయిపోతుంది. ఇలా అనేది కవర్ చేసుకుంటూ నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయడమే. చూసారా ఈ పక్కంతా ఎలా వచ్చాయి అనేది. అలా కవర్ చేసుకుంటూ ఈ పక్క కూడా సేమ్ అనేది ఇటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఎంత వస్తే అంత అనేది వెళ్ళిపోయి మళ్ళీ మళ్ళీ ఇలా కాటన్ దారం అనేది ఇలా వెళ్ళిపోయి ఇక్కడ 3 వస్తే 3 వేసేయండి చాలు. ఇక ఇక్కడతో కంప్లీట్ అనేది అయిపోయింది. ఇలా లోపలికి వెళ్ళిపోయి కొంచెం ఇలా కవర్ చేసుకుంటూ నీట్గా ఈ ముడి అనేది లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది వేసేయండి. ఇది చూసారా ఎంత కవర్ అయిపోయిందో. ఇప్పుడు చూడండి
చూడండి జాగ్రత్తగా చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు కరెక్ట్గా కట్ చేయాలి. కట్ చేసే విధానం అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియో అనేది పూర్తిగా కంప్లీట్గా చూడండి.
చూడండి, మగ్గం మీద చాలామంది ఇలా చూడండి, మగ్గం మీద కంప్లీట్గా మీకు ఇలా కట్ చేస్తారు ముందు. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే ఈ క్లాత్ అంతా ఇలా చిరిగిపోతూ మగ్గం అంతా చిరిగిపోతుంది క్లాత్ అంతా. అందుకని అలా చేయకూడదు. ఫస్ట్ స్టార్టింగ్ అనేది మీరు చైన్ స్టిచ్ అనేది దగ్గర దగ్గర వేసుకుంటూ ఇలా అనేది సేఫ్టీ దారం అనేది వేయాలి. ఆ సేఫ్టీ దారం వేసిన తర్వాతే మీరు కట్ చేసుకోవాలి కత్తెరతో. లేకుండా మీరు డైరెక్ట్గా మీరు ఈ సేఫ్టీ దారం వేయకుండా కట్ చేశారా ఖచ్చితంగా అది ప్రాబ్లం అనేది ఆ మగ్గం అంతా చిరిగిపోతుంది అనమాట. లాక్కుని వెళ్ళిపోయిద్ది ఆ టైట్ మీద, ఒక పక్కంతా చిరిగిపోతూ వెళ్ళిపోయిద్ది. అందుకని ఆ జాగ్రత్త అనేది ముందు పడాలి. కాబట్టి ఈ రౌండ్ అనేది కంపల్సరీగా ఈ చైన్ స్టిచ్ అనేది ఇలా మీరు అవుట్లైన్ కుట్టిన తర్వాతే, చైన్ స్టిచ్ కుట్టిన తర్వాతే కంపల్సరీగా ఆ తర్వాతే కట్ చేయండి మీరు. ఇలా అనేది ఇటువైపు వెళ్ళిపోయిన తర్వాత మీ నీట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా కుట్టు వచ్చిన తర్వాత కింద దారం తెంపేయండి. తెంపేసి ఇలా కింద దారం తెంపి ఈ సూత్తో ఇలా లాగండి. లాగి ఇలా అనేది ఈ పట్టుకుని ఇలా లాక్ చేసేయండి. చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి జాగ్రత్తగా ముందు కత్తెరతో ఇలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా ఈ రౌండ్ లోపలికి కొంచెం కొంచెం వదిలేసి ఇలా అనేది కట్ చేసుకోండి. ఈ ముక్క అనేది తీసేయండి, కిందది ఈ కట్ చేసి ఈ ప్యాచ్ అనేది తీసేయండి. అర్థమైంది కదా? ఇలా ఈ ప్యాచ్ అనేది కట్ చేసుకుంటూ నీట్గా ఈ ముక్క ముక్క కట్ చేసి బయటికి తీసేయండి. తీసేసిన తర్వాత కత్తెర అనేది కరెక్ట్గా తీసి ఈ రౌండ్ హోల్లో నుంచి ఇలా పర్ఫెక్ట్గా ఈ కత్తెరతో జాగ్రత్తగా కట్ చేసుకుని కొంచెం గ్యాప్ వదలండి. అటువైపు ఆనిచ్చి వద్దు, ఆ ఏదైతే ఇక్కడ మీకు కుట్టిన చోట ఆనిచ్చి మాత్రం కట్ చేయవద్దు దయచేసి. ఇటువైపుకే ఈ క్లాత్ అనేది ఇక్కడ ఈ క్లాత్ అనేది వదిలి ఉండాలన్నమాట కొంచెం. అప్పుడు మీకు చిరగదన్నమాట. ఎంతైనా ఈ క్లాత్ అనేది లేకపోతే ఇది కుట్టలేదనుకోండి మీరు, ఇలా చిరుగుతూ వెళ్ళిపోయిద్ది. అటు కానీ ఇటు కానీ ఎటైనా ఈ మగ్గం అనేది లూజ్ కూడా పోతుంది, క్లాత్ అనేది చిరిగిపోతుంది. ఇలా అనేది ఈ ముక్క అనేది మీరు పర్ఫెక్ట్గా తీసేయండి. తీసేసిన తర్వాత ఈ ముక్క అనేది కరెక్ట్గా ఇప్పుడు చూడండి క్లీన్ ఎలా చేయాలో చూపిస్తా. చూడండి, వెనకాల ఉన్న ఏదైతే దారాలు ఉన్నాయో అవి కట్ చేసుకోండి నీట్గా. ఎక్కడైతే ఆ దారాలు అనేవి కరెక్ట్గా కట్ చేసుకుని అవి రాకుండా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఈ అంచంతా ఏంటంటే కత్తెరతో ఇలా నీట్గా కొంచెం గ్యాప్ ఇచ్చి నీట్గా ఇలా అనేది చుట్టూ అనేది కట్ చేసుకుంటూ వెళ్ళండి. కొంచెం కొంచెం క్లాత్ అనేది వదలండి. ఇక్కడ క్లాత్ అనేది వదిలేని చూసారా, ఇలా అనేది కొంచెం క్లాత్ అనేది వదిలేసి పర్ఫెక్ట్గా చుట్టూ అనేది ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా నీట్గా ప్రశాంతంగా కట్ చేసుకోవాలి. ఇవంతా ఏంటంటే కట్ చేసుకునేటప్పుడు విధానం అనేది నీట్గా పెట్టుకుని మీరు ఎటువైతే సూది ఎటైతే కత్తెర అనేది తిరిగిద్దో ఆ వేలో మీరు పర్ఫెక్ట్గా వేసుకుంటూ కట్ చేసుకుంటూ నీట్గా అలా అనేది చూడండి.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ ఏదైతే మీరు మస్కిటో కాయిల్ అనేది జస్ట్ ఇలా చూపించడమే, జస్ట్ ఇలా చూపిస్తే లాక్ అయిపోయిద్ది అదంతా. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇలా అనేది ఫినిషింగ్ అనేది నీట్గా మీరు అలా చూపించి నీట్గా ఆ ఫినిషింగ్ చేసుకోవాలి. ఇది చూసారా, ఈ ఫినిషింగ్ అంతా ఈ ఫ్లవర్లో అనేది దీంతోనే అవుతుంది సాధ్యం అనేది. చూసారా, ఇలా అనేది ఫినిషింగ్ అనేది చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇలా చూపించిన తర్వాత జస్ట్ చూపించాలి, మళ్ళీ తగిలిచ్చారనుకోండి నల్లగా అయిపోయిద్ది, ఆ కలర్ కూడా మారిపోతుంది అనమాట. అందుకని దయచేసి మీరు ఇలా జస్ట్ ఇలా చూపించండి, ఆ వేడి అనేది చూపిస్తే అది లాక్ అయిపోతుంది, చక్కగా మీకు షేప్ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా అనేది ఇలా చక్కగా ఇలా జస్ట్ చూపించడమే. చూపించిన తర్వాత ఇలా ఇప్పుడు చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చిందో. చూడండి, ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను నీట్గా ఎలా అనేది మీకు ఈ కట్ వర్క్ అనేది ఎలా అయిందో చూసారా. నార్మల్ కట్ ఇది కానీ కేవలం అలా మీరు మస్కిటో కాయిల్ అనేది చూపించడం వల్ల జరిగిన పని అనేది చూడండి ఎంత ఫినిషింగ్ అనేది వచ్చిందో, ఆ షేపులన్నీ కూడా నీట్గా వచ్చాయి. అందుకని నేను చెప్పేది my dear friends, ఇలా అనేవి మీరు ప్యాచులు అనేవి తయారు చేసుకోండి. ఈ ప్యాచులన్నీ తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి ఎక్కడ అనేది అటాచ్ చేసుకోవాలి ఒక ఐడియా ఇస్తాను చూడండి. చూడండి, ఈ సెంటర్ అనేది ఇక్కడ బ్లౌజ్కి అనేది ఇలా సెంటర్ చేసుకుని నీట్గా ఈ సెంటర్ అనేది గీత ఉంది చూసారా, ఇక్కడ అనేది ఇస్త్రీ గీత ఉంది చూసారా. ఆ సెంటర్ అనేది చూసుకుని హ్యాండ్కి ఇక్కడ అనేది ఇలా మీరు ఈ బ్లౌజ్కి కరెక్ట్గా ఇక్కడ ఒకటి అనేది పింక్ కలర్ అనేది ఇక్కడ కాటన్ దారంతో ఇక్కడ కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఏం చేస్తారు, ఒకటి అనేది ఇలా కట్ వర్క్ లాగా ఇలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకోటి అనేది ఇక్కడ అనేది కుట్టేయాలి కొంచెం పైకి ఇది, మళ్ళీ తర్వాత ఇంకోటి అనేది ఆపోజిట్లో అటువైపు ఇలా మూడుగా మొదలుపెట్టి ఇలా అనేది చేసి కుట్టుకున్న తర్వాత ఇలా రెండోది ఇలా కుట్టిన తర్వాత మూడోది ఇలా కుట్టిన తర్వాత నాలుగోది కూడా ఆ చివర్లో ఇలా కుట్టుకుంటే కరెక్ట్గా ఆ డిజైన్ అనేది అయిపోతుంది. అర్థమైంది కదా మీకు ఐడియా అనేది. ఖచ్చితంగా ఇలా అనేది మీరు కుట్టుకోండి. కుట్టుకుంటే ఇది కింద అనేది సెంటర్లో ఒకటి రావాలి, వచ్చిన తర్వాతే మిగతా అనేది ఇక్కడ ఒకటి రావాలి, ఇంకోటి అటు రావాలి, పైన ఇంకోటి రావాలి, తర్వాత ఈ మూల అనేది ఇంకోటి వస్తే సేమ్ డిజైన్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఇలా ఈ డిజైన్ అనేది చేసుకోండి. మీరు maggamwork అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. దానికన్నా ముందు ఏంటంటే ఈ వీడియో అనేది ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా అనేది మీరు ఈ డిజైన్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు maggamwork అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు అయితే ఖచ్చితంగా డెమో వీడియోస్ కోసం చివరిలో ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి. ఓకే my dear friends, చూడండి.
Hi everyone, ఎవరైతే maggamwork అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే maggamwork అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన maggamwork course అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే maggamwork అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.